హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అలసందల గుగ్గీలండి. ఈ గుగ్గీలు వచ్చేసి చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇది నైట్ అనేది నేను నానబెట్టుకున్నానండి. ఒక కప్పు వచ్చేసి అలసందలు తీసుకొని టూ టైమ్స్ అనేది మంచిగా వాష్ చేసుకున్నా. ఈ నైట్ మొత్తం నానబెట్టుకుని మార్నింగ్ అనేది చేసుకున్నానండి బ్రేక్ఫాస్ట్గా. మంచినీళ్ళు పోసుకొని మంచిగా మూత పెట్టుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ అనేది చూస్తున్నానండి మూత ఓపెన్ చేసుకొని ఇవి మంచిగా నానిపోయాయి. మనం ఒక కుక్కర్ అనేది తీసుకొని ఈ అలసందలు అన్నీ మనం ఒక త్రీ విజిల్స్ లాగా ఉడకబెట్టుకోవాలండి. ఒక చెంబు అనేది వాటర్ తీసుకున్నాను. ఒక స్పూన్ వచ్చేసి కల్లుప్పు అనేది తీసుకుంటున్నాను. గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మనం ఈ కుక్కర్ మూత అనేది పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా నానినాయి కాబట్టి అలసందలు త్రీ విజిల్స్ చాలండి, ఉడికిపోతాయి మంచిగా. త్రీ విజిల్స్ వచ్చాయండి. మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయాక మనం మూత ఓపెన్ చేసుకొని చూసుకుందామండి. మంచిగా ఉడికిపోయాయండి అలసందలు అనేది. మనం ఒక జాలి గిన్నె అనేది తీసుకొని మనం దాంట్లో ఉడకట్టుకోవాలండి. ఈ అలసందల కట్ కూడా మనం చారులాగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి అలసందలు అనేది. మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ దాకా నేను ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. ఇది చపాతీలోకైనా జొన్న రొట్టెల్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. ఒక స్పూన్ వచ్చేసి నేను మినపప్పు తీసుకున్నాను. అవి కొద్దిగా వేగాక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అవి ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు, రెండు దాకా ఎండుమిర్చి అనేది ఇలా చించుకొని వేసుకుంటున్నానండి. అవి మంచిగా ఫ్రై అయ్యేలాగా మనం కలుపుకోవాలి. ఒక పెద్ద సైజ్ అంతా ఆనియన్స్ ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి, పొడువుగా సన్నగా. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక ఐదు దాకా నేను పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాను సన్నగా తరిగి. సరిపో సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇలా మంచిగా వేగేలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ అనేది తీసుకుంటున్నాను. మంచిగా అది కలిసేలాగా మనం ఈ విధంగా అనేది కలుపుకోవాలి. మంచిగా వేగిపోయినాయండి అన్నీ. మనం ముందుగానే ఉడికించుకున్న అలసందలు మనం ఈ ఆయిల్లో అనేది వేసుకుంటున్నాము. మంచిగా కలిసేలాగా మనం మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. అలసందలు అనేది ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో హెల్దీ ఫుడ్ అండి. మనకు ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఓపెన్ చేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం అంతా. ఎంతో టేస్టీ అయిన అలసందల గుగ్గిలు is ready అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మన సర్బోలోకి సర్వ్ చేసుకోండి. ఈ చపాతీలోకి రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you. Bye.